మన కొంపలార్చిన, మన శీల చెరిచిన, మన పిల్లలను జంపి మనల బంధించిన మనువాదములను, మండలాధీశులను మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలే. కసియారిపోకుండా గుర్తుంచుకోవాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే. సత్యము హింసయని సంకోచపడరాదు, దయధర్మమంబనుచు తడుముకో పని లేదు. శాంతి అని చాటినను శాంతింపగారాదు, క్షమయని వేడినను క్షమింపగారాదు. చాణక్య నీతి నా చరణలో పెట్టాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే. తిట్టినా, అరే తిట్టినా నాల్కలను చేపట్టి కొయ్యాలే, కొంగులాగిన వేళ్ళ కొలిమిలో పెట్టాలే. కన్ను గీటిన కళ్ళ కారాలు జల్లాలే, తన్నిన కాళ్ళను డాకలిగా వాడాలే. కండ కండకు కోసి కాకులకు వెయ్యాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే.